కారం వాడకుండా, ఎక్కువ మసాలాలు లేకుండా కొబ్బరితో చేసుకునే ఈ రెసిపీ తినడానికి కమ్మగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. దొండకాయలని ఈ విధంగా ముక్కల కింద కట్ చేసుకోవాలి. పొడవుగా కట్ చేసుకోవాలి. దీనికి ఈ దొండకాయలోనే చాలా రకాల రెసిపీస్ చేయొచ్చు. మీరైతే ఏ ఏ టైప్ ఆఫ్ రెసిపీస్ చేస్తారనేది కామెంట్ చేయండి. బాగుంటే కనుక నెక్స్ట్ టైం చేస్తాను. ముక్కల కింద కట్ చేసుకున్న వాటిని పక్కన పెట్టుకొని కొబ్బరిని చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని ముక్కలను వేసేసుకోవాలి. ఈ కొబ్బరితో పాటే పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు వేసి గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే చూడండి చక్కగా కూరలాగా వస్తుంది. వాటర్ ఏమీ యాడ్ చేయలేదు. దీన్ని పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టి ఆయిల్ పోసుకుని పోపు దినుసులు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అవి వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి వేసి ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఒక్క ఉల్లిపాయని చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నవి వేసేసుకుని ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది ఆనియన్స్. తర్వాత ఈ దొండకాయ ముక్కల్ని వేసేసుకోవడమే. ఈ పోపులో బాగా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇంకా కర్రీకి సరిపడా ఇప్పుడే వేసేస్తున్నాను. స్టవ్ని మీడియం హీట్లో పెట్టుకుని మూత పెట్టి ఒక 2 నిమిషాలకు ఒకసారి మూత తీసి మగ్గించుకుంటూ ఉండాలి. అంటే మధ్య మధ్యలో ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇవి పూర్తిగా మగ్గిని అన్న తర్వాత మనకి ట్రాన్స్పరెంట్ అవుతాయి చూస్తానికి. ఈ టైంలోనే ముందుగా కొబ్బరి తురుము రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇందులో వేసేసుకొని కలుపుకోవాలి. మీడియం హీట్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. దొండకాయలు బాగా మగ్గిపోయినాయి అన్న తర్వాత మాత్రమే వేసుకోవాలి. కొబ్బరి తురుము వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచిన అవసరం లేదు. ఒక 5 to 10 minutes సిమ్లో పెట్టుకొని మూత పెట్టి మగ్గిస్తే సరిపోద్ది. ఒక 5 మినిట్స్ తర్వాత ఇదిగోండి చక్కగా దగ్గరికి వచ్చేసింది కదా కర్రీ. ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయకుండానే మగ్గించుకోవాలి. పచ్చిమిర్చి దొండకాయ కొబ్బరి కర్రీ రెడీ అయిపోయింది. మీరు ఎలా చేస్తారు? నేనైతే ఇలా చేస్తాను. వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి లైక్ చేయండి friends. Thank you. Thanks for watching. Bye bye.